హాయ్, అందరికీ నమస్కారం. కిరణ్ టీవీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పొలిటికల్గా ప్రస్తుతం రాష్ట్రంలో చాలా హీట్ ఎక్కింది మూమెంట్ అని చెప్పాలి. మీ అందరికి కూడా రకరకాల ఒపీనియన్స్ ఉంటాయి, రకరకాల భావాలు ఉంటాయి. నేను అనాలిసిస్ చేస్తున్న ప్రతి వీడియోకి ninety eight percent strike rate అన్నట్టుగా తొంభై ఎనిమిది శాతం పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, తాము ఏమనుకున్నది నాతో చెప్పాలని భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నాకు ఒక ఆలోచన వచ్చింది, మిమ్మల్ని అందరినీ కూడా కిరణ్ టీవీలో భాగం చెయ్యాలి అని. కిరణ్ టీవీ రెండు కార్యక్రమాల్ని ప్రారంభిస్తోంది. ప్రజావాణి ఒకటి, ఎన్ఆర్ఐ గళం ఒకటి. ఈ రెండు కార్యక్రమాల ద్వారా మీ మీ అభిప్రాయాలను కిరణ్ టీవీలో పంచుకునేందుకు అవకాశం కల్పిస్తున్నాం. ముఖ్యంగా మీరు చాలా చోట్ల మీరు ఉద్యోగం చేస్తుండొచ్చు, లేకపోతే ఇంకో చోట ఉండొచ్చు, ఇంకో చోట ఉండొచ్చు. కానీ మీకు కొంత ఏదో చెప్పాలి సమాజానికి, ఏదో ఈ ఎన్నికల సమయంలో నేను కూడా నా వంతుగా నేనేదైనా చెప్పాలని మీరు భావిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా కిరణ్ టీవీ వేదిక కాబోతోంది. ఈ వేదికను ఉపయోగించుకోండి. మీరేం చెప్పదలుచుకున్నారో రెండు నిమిషాలకు మించకుండా స్పష్టంగా, సూటిగా, స్పష్టంగా, సుత్తి లేకుండా చెప్పండి. మీ అభిప్రాయాన్ని మేం టెలికాస్ట్ చేస్తాం. అయితే ఇక్కడ మీరు మీ మొబైల్ని అడ్డంగా పెట్టి, హారిజాంటల్గా పెట్టి రికార్డ్ చేయాల్సి ఉంటుంది. కొంచెం లైటింగ్ చూసుకోండి, చక్కగా లైటింగ్ ఉండాలా. అలాగే మీరు మీ బ్యాక్గ్రౌండ్ నీట్గా ఉండేలా చూసుకోండి. అంటే మీరు స్పష్టంగా కనపడాలి కదా, మీరు స్పష్టంగా కనపడేలా లైటింగు, బ్యాక్గ్రౌండు ఉండేలా చూసుకోండి. కెమెరా కదలకుండా ఏదైనా స్టాండ్ మీద పెట్టడమో లేకపోతే ఎవరైనా పట్టుకొని రికార్డ్ చేయడమో చేయండి. మీరు మీ అభిప్రాయాన్ని రెండు నిమిషాలకు మించకుండా చెప్పండి. అలాగే లోకల్ అయితే ప్రజావాణిలో, ఎన్ఆర్ఐ అయితే ఎన్ఆర్ఐ గళంలో మీ అభిప్రాయాలకు వేదికగా కిరణ్ టీవీ కార్యక్రమం చేస్తుంది. ముఖ్యంగా మీరు వీడియో స్టార్టింగ్లోనే మీ పేరు, మీరేం చేస్తారు, ఎక్కడి నుంచి మీరు మాట్లాడుతున్నారు అనేది స్పష్టంగా చెప్పిన తర్వాత మీరు విషయంలోకి వెళ్ళండి. తద్వారా మీరు మాట్లాడుతున్నప్పుడు మీ పేరు వేయటానికి మా ఎడిటర్లకు అవకాశం ఉంటుంది. కాబట్టి కిరణ్ టీవీతో మీరు కూడా నడవండి, కిరణ్ టీవీ ఉన్నతిలో మీరు కూడా పాలు పంచుకోండి, కిరణ్ టీవీతో కలిసి ప్రయాణం చేయండి. ఒక మంచి సమాజాన్ని నిర్మిద్దాం, ఒక మంచి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొద్దాం. జై హింద్.